సారిక ఏంటి డల్గా కూర్చున్నారు అని అడుగుతుంది. జీవిక వాళ్ళ వద్దకు జీవిక వాళ్ళ వద్దకు వెళ్ళి ఏమైంది అమ్మ? మృదుల రాగిణి జీవిక వాళ్ళ వద్దకు వెళ్ళి ఏమైంది అమ్మ, వాళ్ళు పలకడం లేదు, మృదుల వాళ్ళు మనకు మ్యాచెస్ చూస్తున్నారే. సారిక షాక్ అయి కోపంగా వాళ్ళ నాన్న వద్దకు వెళ్ళి నాన్న ఇంత కష్టపడి చదివింది పెళ్లి చేసుకునేక అని అంటుంది. నాగేశ్వరరావు ఏమీ మాట్లాడు, చూడు సారిక మేము చెప్పినట్లు నువ్వు వినాలి, మీరు మాకు తెలుసు, ఎప్పుడేం చేయాలో కూడా మాకు తెలుసు అని అంటుంది. సారిక అవునా, అయితే నా మాట వినండి నాన్న, నేను ఈ పెళ్ళికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. నా గోల్స్ నేను రీచ్ అవ్వాలి, అదే నాకు ముఖ్యం. కైలాష్ పైనుండి వస్తూ నీకేమైనా పిచ్చా, డాడీ మాటకు ఎదురు చెప్తున్నావు, ఆయన ఏం చేసినా మన మన మంచికే చేస్తారు, అయినా ఇంత ధైర్యం నీకు ఎక్కడిదే అని అడుగుతాడు. సారిక కోపంగా అయితే నువ్వు పెళ్లి చేసుకో, తర్వాత మేం చేసుకుంటామని అంటారు అంటుంది. జితేంద్ర ఏంటి సారిక ఇది, పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు, ఎందుకు ఇలా అందరినీ హ్యాపీగా ఉండు, ఏంటి నీ సమస్య? సారిక అసలు నువ్వు మాట్లాడకు, లైఫ్లో ఎలాంటి అంబిషన్ లేదు, ఏ పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇప్పటికీ, పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి నువ్వు నాకు చెప్తున్నావా అని అంటుంది. జితేంద్ర సారిక అలా అనేసరికి షాక్ అవుతాడు. మృదుల రాగిణి జీవిక కూడా షాక్ అవుతారు. నారాయణ అనురాధ వాళ్ళ కొడుకును అలా అవమానించేసరికి మనసులో ఫీల్ అవుతూ ఉంటారు. లక్ష్మి కోపంగా సారిక వద్దకు వెళ్ళి చెంప చెల్లుమనిమిచ్చి నీకు కొంచెమైనా సంస్కారం ఉందా అనేది ఉందా అని అడుగుతుంది. కోపంగా అరుస్తుంది. సారిక షాక్ అవుతుంది వాళ్ళమ్మ కొట్టేసరికి. ఇక అందరూ అలానే ఉంటారు.
సారిక అమ్మ ఏంటి నువ్వు నన్ను కొట్టావా అని అడుగుతుంది. లక్ష్మి అవును, జితేంద్ర నాకు కొడుకు కంటే ఎక్కువ. నువ్వు వాణ్ణి వాణ్ణి అంటున్నావు. అలాంటి వాడిని నువ్వు ఎలా అంటున్నావు? అవమానించి మాట్లాడుతూ ఉన్నావా? ఇదేనా నువ్వు చదువుకొని నేర్చుకున్నది? మగవాళ్ళని ఇష్టప్రకారం మాట్లాడేకైనా నీకు చదివించింది? అంటే మగవాళ్ళని ఎదిరిస్తే నువ్వేమైనా పెద్ద గొప్ప అనుకున్నావా అని అంటుంది అనురాధ. ఏంటి వదినా ఇది, తను చిన్నపిల్ల ఏదో అనింది, నువ్వు కూడా అలా కొట్టాల్సిన అవసరం ఏముంది? తెలియక అంది, తను కావాలని అనలేదు కదా అని అంటుంది. లక్ష్మి నువ్వు ఆగు అనురాధ, వాడి గురించి ఏం తెలుసని వాడిని అంటుంది ఇది. చెప్పు ఏమని అంటున్నావు? జితేంద్ర ఖాళీగా పని పాట లేకుండా తిరుగుతున్నాడనే కదా నువ్వు అనింది. వాడేం పని పాట లేకుండా తిరగడం లేదు, ఒక కం ఒక బిజినెస్ స్టార్ట్ చేసేకి లోన్ కోసం తిరుగుతున్నాడు. అది శాంక్షన్ అయితే వాడి రేంజ్ ఏంటో నీకు తెలుస్తుంది. వాడు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసి వాడి కాళ్ళపైన వాడు నిలబడాలనుకుంటున్నాడు అని చెప్తుంది. అంతేకాని ఇంకొకరి మీద డిపెండ్ అయ్యి బతకాలని అనుకోవట్లేదు. సారిక షాక్ అవుతుంది. చూద్దాం తర్వాత ఏమైందనేది. చూసారా ఫ్రెండ్స్, చిన్న చిన్న గొడవలే ఎక్కడికి దారి తీస్తాయో చి చివరికి.